వైసీపీ సోషల్ మీడియాని రెండు భుజాల మీద వేసుకుని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి ఎవరో కాదు, శ్రీరెడ్డి. సో ఇప్పుడు వైసీపీ నేతలు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడం చూసి భయపడి చెన్నైలో తలదాచుకొని ఉంటున్న శ్రీరెడ్డి గారు పూర్తి స్థాయిలో బాబు గారికి, లోకేష్ గారికి, డిప్యూటీ సీఎంకి ముగ్గురికి సారీ చెప్పడం జరిగింది. అవసరమైతే కూటమి నేతలు ప్రతి ఒక్కరికి సారీ చెప్పమన్నా చెప్పే పరిస్థితికి వచ్చింది శ్రీరెడ్డి. సో ఈరోజు శ్రీరెడ్డి గారి పరిస్థితి అంత ఘోరంగా ఉంది. ఆమెకు అర్థమైపోయింది, నేను ఎక్కడున్నా సరే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేశారు అని చెప్పి ఆమెకు అర్థమైపోయింది. సో నేను ఒక మహిళని, సో నాకంటూ ఒక గౌరవించండి కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ అడుగుతుంది. సీన్ మారిపోయింది. కట్ చేస్తే ఎనీ టైం ఎప్పుడైనా సరే ఆంధ్రాకి ఈడ్చుకురావడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్లో. ఎందుకు ఆ మాట్లాడిన మాటలన్నీ ఆ వీడియోలు మొత్తం బాగా వైరల్గా మారిపోయినాయి. సో ఆమె ముందే దాన్ని తెలుసుకొని, సో రెండోసారి నేను ఇలాంటి తప్పు చేయకూడదు, నేను చెయ్యను కూడా, పొరపాటైంది, వాళ్ళు ఇంత ప్యాకేజీ ఇస్తుంటే నేను మాట్లాడాను, అది తీసుకుని ఆ ప్యాకేజీ తీసుకుని సరిపోయి సరిపడక కష్టాలు పడుతూ ముందుకు జీవనం సాగించుకుంటూ ఈ సోషల్ మీడియా నడుపుకున్నాను. ఈ రోజు నుంచి నా సోషల్ మీడియాలో కూడా ఎలాంటి వీడియో పోస్ట్ చేయను అని చెప్పి మాట్లాడుతుంది. శ్రీరెడ్డి గతంలో ఇష్టానుసారంగా తొడలు కొట్టి మీసాలు తిప్పి గెడ్డం గిడ్డం అసలు హై రేంజ్లో ఉండిందిలే. ఆ మేకప్లు వేసుకొని ప్రతి ఒక్క ఛానల్లో లైవ్ వచ్చి మాట్లాడుతూ ఉండేది. అలాంటి శ్రీరెడ్డి గారి నోరు ఈరోజు ముగిసిపోయింది ఇంకా. సో ప్రజెంట్ అయితే కూటమి నేతల్ని ఒక మాట అనటానికి కూడా ఆ నోట్లో నుంచి మాట రావట్లా. ఎందుకు అలా ఉంది ప్రజెంట్ ఆమె పరిస్థితి. సో ఒక శ్రీరెడ్డి గారినే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మహిళల్ని కించపరిచే వ్యక్తుల్ని వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళకి ఒక లగ్జరీ లైఫ్ అనిపించకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాడు పంచ్ పవార్ గారిని ఇమీడియట్గా అమెరికా నుంచి తీసుకురావాలి. వాడు ఓవర్ యాక్షను, వాడు మాట్లాడే మాటలు ఎంత ఘోరాది ఘోరంగా ఉన్నాయి. ఈరోజు శ్రీరెడ్డి గారిని అరెస్ట్ చేయడం తప్పు లేదు. ఎందుకంటే ఆ మహిళ అవతల మహిళకి ఇచ్చే గౌరవం ఇచ్చి తీసుకోవాలి. సో అలాంటి శ్రీరెడ్డి ఏ ఒక్కరికి కూడా గౌరవించదు.
ఆ వైసీపీ సోషల్ మీడియాలో మాట్లాడుతూ వైసీపీ నేతలను కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక తిట్టడం జరిగింది. ఆ రోజా గారినైనా ఇంకా ఇంకా రకరకాలుగా లేడీస్ని తిట్టడం జరిగింది. ఎందుకు? మీ వల్లే పార్టీ నాశనం అయిపోయింది, మీకు అసలు పనితీరు సరిగా లేదు అని చెప్పి ఏదేదో మాట్లాడడం జరిగింది. అదే కానీ ఒకవేళ మన జరిగిన ఎన్నికల్లో వైసీపీ కానీ అధికారంలో కానీ వస్తే ఈ శ్రీరెడ్డి ఎవరినైతే తిట్టిందో మళ్ళీ వాళ్ళందరిని పొగిడేది. కానీ సీన్ రివర్స్ అయిపోయింది ఆంధ్రాలో. ఆడ తెలంగాణలో సీన్ రివర్స్ అయిపోయింది, ఇక్కడ ఆంధ్రాలో సీన్ రివర్స్ అయిపోయింది. జగన్ గారు సపోర్ట్ పలుకుతున్న కేసీఆర్ బోల పడిపోయాడు. ఈడ జగన్ గారి పరిస్థితి అదే విధంగా అయింది. నేను ఎక్స్పెక్ట్ చేశా, కేసీఆర్ ఆడ పడిపోయినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా జగన్ పడిపోతాడు అనుకున్నా. అదే జరిగింది. ప్రజలు కూడా ఎప్పటి నుంచా అని చెప్పి రెడీగా ఉన్నారు సీఎం కుర్చీ దించాలని. బహుశా నాకు తెలిసి జగన్ గారు కళ్ళలో కూడా ఊహించలా ఓడిపోతాను ఇలాంటి పరిస్థితి వస్తాను. అలాగే ఆయన నమ్ముకొని సోషల్ మీడియా నడుపుతున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే 11 సీట్లుగా పరిమితం అవుతాం, అసలు ఓడిపోతాం, మనకి గతి పట్టుద్దా, ఇలాంటి రోజులు వస్తాయా, మనం ఎక్కడెక్కడో హైదరాబాద్, చెన్నై, బెంగళూరులో తలదాచుకున్నా మనం తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు, ఇలాంటి చీకటి రోజులు వస్తాయని చెప్పి ఆ సోషల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి పాపం. ఆ రోజు వీళ్ళు ఇచ్చే 10,000 12,000కి వాళ్ళకి ఫోన్ ఇచ్చేవాళ్ళు, ఆండ్రాయిడ్ ఫోన్. ఆ 10,000 12,000కి మాట్లాడేవాళ్ళు. శ్రీరెడ్డికి అయితే ప్యాకేజ్ ఎక్కువ ఉంటుంది, ఆమె పెద్ద స్టార్ కదా, ఫిలిం ఛాంబర్లో ఆమె పేరు చెప్తే ఆడ తెలియని వాళ్ళు అంటూ ఉండరు. అది ఫిలిం ఛాంబర్ దగ్గర శ్రీరెడ్డి గారి రేంజ్. ఫిలిం ఛాంబర్ కాడ కానీ కనపడితే శ్రీరెడ్డి పరిగెత్తించి కొడతారు. శ్రీరెడ్డి తెలుసు హైదరాబాద్లో అడుగు పెడితే పరిగెత్తించి కొడతారని చెప్పి శ్రీరెడ్డికి తెలిసే చెన్నైలో తలదాచుకుంది. ఎందుకంటే అక్కడున్న స్టాలిన్ జగన్ గారు కొంచెం సపోర్ట్ కదా, అందుకని వీళ్ళందరూ చెన్నైలో తలదాచుకుంటారు లేదా బెంగళూరు వెళ్ళిపోతారు. ఇది ఇలా బతుకులు. ఈరోజు మటుకు శ్రీరెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు సోషల్ మీడియాలో వీడియోస్ పోస్ట్ చేసినా చేయకపోయినా, నువ్వు ఎంతమందికి సారీ చెప్పినా చెప్పకపోయినా నిన్ను అరెస్ట్ చేయడం ఖాయం. నువ్వు ఎక్కడ తలదాచుకున్నా సరే నిన్ను చట్టపరంగా నిన్ను అరెస్ట్ చేయడం ఖాయం. సో నిన్ను ప్రజెంట్ ఏ పార్టీ నేతలు నిన్ను కాపాడలేరు, ఎందుకంటే వాళ్ళని వాళ్ళే కాపాడుకోలేని పరిస్థితులు ఉన్నారు. సో నిన్ను ఇప్పుడు కాపాడే పరిస్థితులు అయితే ఇంకా అసలు లేరు వాళ్ళు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నీ అంతట నువ్వే లొంగిపో. నువ్వు చెన్నైలో ఉన్నా ఆంధ్ర వచ్చి పోలీసులు లొంగిపో, లేదంటే పోలీసు వాళ్ళు నిన్ను పట్టుకోవడం నీ విషయం పట్టదు. బాగా ఆలోచించుకో. శ్రీరెడ్డి నీకు మంచి చాయిస్, నీకు ఇంకా శిక్ష తగ్గాలంటే నీ అంతా నువ్వు వచ్చి లొంగిపో, లేదంటే మటుకి చట్టపరంగా పోలీసు వాళ్ళు వచ్చేస్తారు నీ కాడికి. బాగా ఆలోచించుకో. ఎనీవే, కూటమి నేతలు ఇలాంటి వాళ్ళను క్షమించొద్దు. వాళ్ళు సారీ చెప్పినా సరే శ్రీరెడ్డిని నమ్మొద్దు. చట్టపరంగా శ్రీరెడ్డిని అరెస్ట్ చేసి తీసారండి ఏపీకి. ఏం మాటలు మాటలు మన రాష్ట్రంలో ఉన్న మహిళలు మొత్తం చూశారు కాబట్టి చాలామంది చెడిపోతారు కూడా. ఇలాంటి మాటలని రెచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు వైసీపీ నేతలు, లేడీస్, మహిళలు. సో కూటమి నేతలు ఇమీడియట్గా ఈ శ్రీరెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. Thank you.